ఎవరికి మీకేం మాట్లాడొస్తావు ఒకసారి మంత్రి మంత్రి గారు మాట్లాడుతున్నావు అదేనండి మరి ఎవరో మంత్రి గారు మాట్లాడుతుడు మీరే మాట్లాడురు మంత్రి గారు మాట్లాడుతున్నారు మీరు ఏ మాట్లాడురు ఏంటో అదేనని సభ మరేవా ఇక్కడ సామిల్ గారు అందుకోసం అధ్యక్ష చేర్ మీకు ఇవాళ గోల్కొండ కోట గోల్కొండ కోట కింద ఒక పాట రాసిండు బండి యాదగిరి నైజాం సర్కారు గోల్కొండ కోట కింద నేను గోరి కడతా అన్నారు ఎందుకన్నారా మాట దొరల జాగిర్దారు దేశముఖులు పేదల పైన చేసిన దాడికి రజాకారులకు వంత బలికి ఇవాళ సర్వనాశనం చేశారు పేదరికాన్ని అందుకోసమనే ఆ గోల్కొండ కోటను ఏనాడు వదిలిపెట్టారు దాంట్లో పోయి జెండా ఎగిరేస్తాం జాతీయ జెండా నీకు ఇలా పరేడ్ గ్రౌండ్ దేశానికి స్వతంత్రం వచ్చినాడు పరేడ్ గ్రౌండ్ కేటాయించారు అక్కడ కాకుండా అక్కడ కాకుండా ఎందుకు నీ రాజరిక పాలన సాగది అందుకో నాడు ముప్పి ముప్పై జూన్ జూన్ ముప్పి రాడు గుద్దురు కూర్చుంటే మూడు తారీఖు బయట మీరు అది ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యాన్ని రచించే ప్రజా అవగాహన కూడా మీకు లేదు అందుకోసమనే గోల్కొండ కోట కాదు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానాలు చేశారు ప్రజాస్వామ్యాన్ని మీరు అవమాన చేశారు మీరు ఇవాళ ఒక మనిషిని మనిషిలో చూడలే బాధలు అనుకున్నారు తెలంగాణ ప్రజానికం అందుకోసం బాధలు ఓటర్ బాంబు అక్కడ పడారు అందుకోసం మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి మీరు అవమానపరిచే విధంగా ఇక్కడ మంత్రులు గాని వ్యవస్థను గాని మీరు ఆ విధంగా మాట్లాడితే చర్చ క్షమించాను నేను Selamlar arkadaşlar